To Tirupati Sripragna DSC YouTube channel. Police constable mains exam సంబంధించి మనం GK and current affairs అనేది ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఈ వీడియోని ఆల్రెడీ పీసీ రాసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అటెంప్ట్ చేసే వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే దీనికి రిలేటెడ్ బిట్స్ మనకు రావడానికి అవకాశం అనేది ఉంటుందని చెప్పొచ్చు. అయితే మొదటగా మనం చూద్దాం. ఇక్కడ మనకు కొన్ని బుక్స్ ఇచ్చేసి వాళ్ళకి సంబంధించిన ఆథర్స్కి జత చేయండి అని చెప్పి మ్యాచ్ the following ఇచ్చాడు. దానికి సంబంధించి మనం ఒకసారి డిస్కస్ చేసుకున్నట్టయితే, దీనికి సంబంధించిన ఆన్సర్ మనం ఒకసారి చూసినట్టయితే ఇక్కడ Mountain Mammals of the World అనే ఈ యొక్క పుస్తకాన్ని రచించిన వ్యక్తిని ఒకసారి చూసుకున్నట్టయితే ఎంకే రంజిత్ సింగ్ అని చెప్పచ్చు. Knife Meditation After an Attempted Murder అనే ఆ యొక్క బుక్ని చూసుకున్నట్టయితే సాల్మాన్ రష్డీ గారు రాశారు. తర్వాత Four Stars of Destiny an Autobiography ఈ యొక్క పుస్తకాన్ని చూసుకున్నట్టయితే మనోజ్ ముకుంద్ నరవనే రాశారు. ఆ తర్వాత A Wonderland of Words a Around the World in 101 Essays ఈ యొక్క బుక్ని చూసుకున్నట్టయితే శశి తరూర్ గారు రాశారని చెప్పొచ్చు. దీనికి సరైన సమాధానం ఆప్షన్ 2. ఆ తర్వాత చూద్దాం. 2024 అక్టోబర్ కేంద్ర కేబినెట్ అంతరిక్షానికి గాను 1000 కోట్ల వెంచర్ క్యాపిటల్ ఫండ్ను ఏర్పాటు ఆమోదించింది. అయితే దీనికి సంబంధించి సరికాని వాక్యం ఏది అని చెప్పి అడగడం జరిగింది. ఇక్కడ మనం ఒకసారి చూసుకున్నట్టయితే ఈ యొక్క 2024 అక్టోబర్ కేంద్ర కేబినెట్ అంతరిక్షానికి గాను 1000 కోట్లతో వెంచర్ క్యాపిటల్ ఫండ్ అయితే ఏర్పాటు చేసింది కదా. దీనికి సంబంధించి మనకు సరికానిది అడిగాడు. సరికానిది ఇందులో సుమారు 150 అంకుర సంస్థలకు మద్దతు లభిస్తుంది. ఇది సరికాదు. సరైన అంశాలు ఇవన్నీ చెప్పొచ్చు. 25-26 ఆర్థిక సంవత్సరానికి ప్రతిపాదించిన అంచనా అనేది 150 కోట్లు. ఈ వెంచర్ క్యాపిటల్ ఇన్స్పాక్ ఆధ్వర్యంలో అభివృద్ధి చేయబడిందని చెప్పొచ్చు. పరిపక్వ దశలో పెట్టుబడి పెట్టడానికి ప్రతిపాదించిన అవధి సుమారు 30 కోట్ల నుండి 60 కోట్లు అని చెప్పొచ్చు. తర్వాత ప్రశ్న చూద్దాం. 2024 విజిలెన్స్ అవగాహన దినోత్సవం, అవగాహన వారోత్సవం యొక్క ఇతివృత్తం గురించి చెప్పండి అని చెప్పారు. ప్రశ్న మరొకసారి చూసుకున్నట్టయితే 2024 విజిలెన్స్ అవగాహన వారోత్సవం యొక్క ఇతివృత్తం సరైన సమాధానం చూసినట్టయితే చిత్తశుద్ధి ద్వారా జాతి భాగస్వామ్యం అని చెప్పవచ్చు, జాతి సౌభాగ్యం. తర్వాత ప్రశ్న ఒకసారి చూద్దాం. క్రింద ఇవ్వబడిన వాటిల్లో దేని యొక్క అవగాహన కార్యక్రమంలో భాగంగా 27 అక్టోబర్ 2024 నాడు ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్, పార్లమెంటుతో సహా అత్యున్నత స్థాయి కార్యాలయాలు మరియు కీలక కట్టడాలను ఎరుపు రంగులతో ప్రకాశింపచేశారు అని చెప్పవచ్చు. సరైన సమాధానం Act for Dyslexia, Act for Dyslexia.
డిస్లెక్సియా యొక్క అవగాహన కార్యక్రమంలో భాగంగా 27 అక్టోబర్ 2024 నాడు ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్, పార్లమెంట్తో సహా అత్యున్నత కార్యాలయాలు మనం చూసుకున్నట్టయితే మరియు కీలక కట్టడాలు ఎరుపు రంగులో ప్రకాశింపచేశారు అని చెప్పవచ్చు. Act for dyslexia. తర్వాత చూద్దాం, నవంబర్ 2024లో దక్షిణాసియా యొక్క అతిపెద్ద మ్యారిటైమ్ థాట్ లీడర్షిప్ ఫోరం ఢిల్లీలో నిర్వహించబడింది. అయితే దాని యొక్క పేరు ఏమిటి అని చెప్పి అడగడం జరిగింది. సాగర్ మంథన్. సాగర్ మంథన్ అనేది 2024 దక్షిణాసియా యొక్క అతిపెద్ద మ్యారిటైమ్ థాట్ లీడర్షిప్ ఫోరం అనేది చెప్పవచ్చు. తర్వాత ప్రశ్న చూద్దాం. నవంబర్ 18, 2024న పర్సనల్ పబ్లిక్ గ్రీవెన్స్ మరియు పెన్షన్స్ మంత్రిత్వ శాఖ ఆవిష్కరించిన GRAI 2023ను విస్తరించండి అని చెప్పి అడగడం జరిగింది. దీనికి సంబంధించి సరైన సమాధానం చూసినట్టయితే GRAI అంటే Grievance Redressal Assignment and Index 2023 అని చెప్పవచ్చు. తర్వాత ప్రశ్న చూద్దాం. సెప్టెంబర్ 2024న త్రిపుర రాష్ట్రంలో 35 ఏళ్లుగా కొనసాగుతున్న సంఘర్షణకు ముగింపు పలుకుతూ నిర్ణయ పత్రంపై కేంద్ర ప్రభుత్వం మరియు త్రిపుర ప్రభుత్వం మరియు కింది సంస్థలు సంతకం చేశామని అని చెప్పవచ్చు. సరైన సమాధానం NLFT మరియు ATTF. ఈ రెండు సంస్థలు కూడా ఈ యొక్క 35 ఏళ్లుగా కొనసాగుతున్న సంఘర్షణకు ముగింపు పలుకుతూ నిర్ణయ పత్రంపై సైన్ చేశాయి అని చెప్పవచ్చు. తర్వాత ప్రశ్న చూద్దాం. రిపబ్లిక్ డే 2025 ఉత్సవాలకు సంబంధించి సరికాని వాక్యంను ఎంపిక చేయండి అని చెప్పవచ్చు. ఇక్కడ చూద్దాం. ఈ యొక్క 2025 ఉత్సవాలకు సంబంధించి సరికాని వాక్యం ఎంపిక చేయండి అన్నాడు. గిరిజన మంత్రిత్వ శాఖ శకటం ఉత్తమ శకటం అవార్డు గెలుచుకుంది, ఇది సరైనదే. ఆంధ్రప్రదేశ్ శకటం వచ్చి ఏటికొప్పాక బొమ్మలు, పర్యావరణ రహిత చెక్క బొమ్మలు, ఇది సరైనది. ఇతివృత్తం వికసిత్ భారత్ కి ఔర్ సైదవ్ అగ్రసర్, ఇది సరికాదు. నాలుగో చూద్దాం. ముఖ్య అతిథి ఇండోనేషియా అధ్యక్షుడు, ఇది సరైనది. తర్వాత చూద్దాం. 97వ అకాడమీ అవార్డు విజేతలకు సంబంధించి కింది వాటిలో వాటిని జతపరచండి అని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం చూద్దాం. సరైన సమాధానం చూసినట్టయితే ప్రధాన పాత్రలో ఉత్తమ నటుడు చూసుకున్నట్టయితే అడ్రిన్ బాడీ అని చెప్పవచ్చు. ప్రధాన పాత్రలో ఉత్తమ నటుడు అడ్రిన్ బ్రాడీ. ఉత్తమ సహాయ నటకుడు కియారన్ కల్కిన్. ప్రధాన పాత్రలో ఉత్తమ నటి ఎవరంటే మైకీ మేడిసన్. ఉత్తమ దర్శకుడు సియన్ బాకర్ అని చెప్పవచ్చు. తర్వాత ప్రశ్న చూద్దాం. 2025 నాటికి ఈ కింది నియామకాలు ఆయా వ్యక్తులతో జతపరచండి అని చెప్పి మనకు అడగడం జరిగింది. నియామకాలు మరియు ఆ వ్యక్తులకు సంబంధించి మనం సరైన జతను జతపరచాలని చెప్పవచ్చు. ఇక్కడ నుంచి మనకు బిట్స్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ మనం ఒకసారి చూసుకున్నట్టయితే సరైన సమాధానం చూద్దాం. ఇక్కడ కేంద్ర రక్షణ శాఖ కార్యదర్శిగా రాజ్ కుమార్ సింగ్ గారు ఉన్నారు. భారత కంట్రోలర్ అండ్ ఆడిటరీ జనరల్గా సంజయ్ మూర్తి గారు ఉన్నారు. ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ చైర్మన్గా అరవిందర్ సింగ్ సహాని గారు ఉన్నారు. FICCI అధ్యక్షుడిగా హర్షవర్ధన్ అగర్వాల్ గారు ఉన్నారని చెప్పవచ్చు. ఆ తర్వాత 170వ ప్రశ్న చూద్దాం. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం నుండి భూమికి 19 మార్చి 2025న తీసుకొచ్చిన స్పేస్ ఎక్స్ క్రూ 9 మిషన్లో సభ్యులు కానివారు ఎవరు అని చెప్పి అడగడం జరిగింది. ఇక్కడ మనం ఒకసారి చూసుకున్నట్టయితే జాన్ గ్లేన్ అనేవాడు సభ్యుడు కాడు. ఎవరెవరు ఆ యొక్క సభ్యులు అంటే Butch Wilmore, Nick Hague, Sunita Williams అని చెప్పవచ్చు. ఆ తర్వాత చూద్దాం 171వ ప్రశ్న. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్ళడానికి ఎన్నికైన మొట్టమొదటి భారత ఆస్ట్రోనాట్ ఎవరు అని చెప్పి అడగడం జరిగింది. దీనికి సంబంధించి సరైన సమాధానం శుభాంశు శుక్లా గారు అని చెప్పవచ్చు. తర్వాత ప్రశ్న చూద్దాం. QS Miss University Rankings Asia 2025లో భారతదేశానికి చెందిన ఈ కింది సంస్థలు మొదటి 50 ర్యాంకుల్లో ఉన్నాయి అని చెప్పవచ్చు. దీనికి సంబంధించి సరైన సమాధానం ఒకసారి చూసుకున్నట్టయితే IIT Delhi, IIT Bombay ఈ రెండు కూడా అని చెప్పవచ్చు. తర్వాత ప్రశ్న చూద్దాం. ఈ కింది సూచనలు భారతదేశం పొందిన ర్యాంకులతో జతపరచండి అని చెప్పి అడగడం జరిగింది. దీనికి సంబంధించిన సరైన సమాధానం ఒకసారి చూసుకున్నట్టయితే గ్లోబల్ హంగర్ ఇండెక్స్ 2024 ప్రకారం 105వ స్థానంలో ఉంది. ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే గ్లోబల్ ఇన్నోవేషన్ ఇండెక్స్ 2024 ప్రకారం 39వ యొక్క ర్యాంక్లో ఉంది. వరల్డ్ ప్రెస్ ఫ్రీడమ్ ఇండెక్స్లో భాగంగా 159వ స్థానంలో ఉంది. వరల్డ్ హ్యాపీనెస్ రిపోర్ట్లో భాగంగా 118వ స్థానంలో ఉంది అని చెప్పవచ్చు. తర్వాత ప్రశ్న చూద్దాం. ఈ క్రింది వాణిలో 2025-26 కేంద్ర బడ్జెట్ ప్రతిపాదించిన 4 అభివృద్ధి చోదక శక్తుల్లో లేనిది ఏమిటి అని చెప్పి అడగడం జరిగింది. ఈ యొక్క దిగుమతులు అనేవి లేవు అని చెప్పవచ్చు. వ్యవసాయం కానీ, ఎంఎస్ఎంఈలు కానీ, ఎగుమతులు కానీ ఇవన్నీ కూడా 4 అభివృద్ధి చోదక శక్తుల్లో ఉన్నాయని చెప్పవచ్చు. ఆ తర్వాత చూద్దాం 175వ ప్రశ్న. ఫిబ్రవరి 2025లో రామ్సార్ ప్రదేశాల గురించి కేంద్ర ప్రభుత్వం ప్రకటనకు సంబంధించి సరికాని వాక్యంను గుర్తించండి అని చెప్పి అడగడం జరిగింది. దీనికి సంబంధించి చూద్దాం. సరికాని వాక్యం అడిగాడు కాబట్టి చూద్దాం. 4 కొత్త రామ్సార్ సైట్లు ప్రతిపాదించింది, ఇది సరైనది. మొత్తం రామ్సార్ ప్రదేశాల సంఖ్య 89కి పెరిగింది, ఇది సరైనది. అస్సాం మరియు బీహార్లో మొట్టమొదటి రామ్సార్ ప్రదేశాలను పొందాయి, ఇది సరికాదు. తర్వాత చూద్దాం. కొత్తగా హోదా పొందిన ప్రదేశాలు తమిళనాడుకు చెందినవి 2 ప్రదేశాలు, ఇది సరైనది. ఆప్షన్ 3 అనేది సరికాదు అని చెప్పవచ్చు. ఆ తర్వాత చూద్దాం. UNWTO వారిచే భారతదేశం నుండి 2024 సంవత్సరానికి గాను అప్గ్రేడ్ ప్రోగ్రాం కింద ఎన్నిక కాబడిన ఉత్తమ పర్యాటక గ్రామం ఏది అని చెప్పి అడగడం జరిగింది. అయితే UNWTO ప్రకారం భారతదేశం గాను ఈ యొక్క అప్గ్రేడెడ్ ప్రోగ్రాం కింద ఎన్నిక కాబడిన ఉత్తమైన పర్యాటక గ్రామాన్ని ఒకసారి గమనించినట్టయితే దూద్ మరాస్ అని చెప్పవచ్చు. ఆ తర్వాత చూద్దాం. మొదటి ఆసియన్ బుద్ధిస్ట్ సమ్మిట్ ఎక్కడ జరిగింది? సరైన సమాధానం చూసుకున్నట్టయితే న్యూఢిల్లీలో జరిగింది అని చెప్పవచ్చు. తర్వాత చూద్దాం.
కాన్ఫెడరేషన్ ఆఫ్ పార్టీస్ 29 సదస్సు ఎక్కడ జరిగింది, ఎప్పుడు జరిగింది అని ప్రశ్న అడగడం జరిగింది. దీనికి సంబంధించి సరైన సమాధానం చూసుకున్నట్టయితే ఈ యొక్క 11, 22 నవంబర్ 2024లో జరిగిందని చెప్పవచ్చు. అదే ఫ్రాన్స్లోని ప్యారిస్లో జరిగింది అని చెప్పవచ్చు. తర్వాత ప్రశ్న చూద్దాం. మహాకుంభ్ 2020 సంబంధించి సరికాని జతను ఎన్నుకోండి అని చెప్పి అడగడం జరిగింది. ఇందులో చూసుకున్నట్టయితే సరైన ప్రవచనాలు చూద్దాం. హరిత కుంభమేళ జాతీయ స్థాయిలో పర్యావరణ సంబంధ చర్చా కార్యక్రమం. నేత్ర కుంభ అంటే దృష్టి లోపాలు సవరించేందుకు పెద్ద ఎత్తున చేపట్టిన కార్యక్రమం. భాషిని అంటే ఆకాశవాణి యొక్క వార్తా ప్రసార కార్యక్రమం, ఇది తప్పు. కుంభ్ సే ఏఐ ఆస్క్ ఏఐ ఆధారిత బహుభాష మరియు వాయిస్ ఎనేబుల్డ్ చాట్ బాట్ అని చెప్పవచ్చు, ఇది కూడా సరైనది. సరికాంది అడిగాడు కాబట్టి మూడోది అని చెప్పవచ్చు. 70వ జాతీయ చలనచిత్ర అవార్డు సంబంధించి సరికాని జతను ఎంపిక చేయండి అని చెప్పి అడగడం జరిగింది. సరికాని జత మనం ఎంపిక చేయాలి, చూద్దాం. బెస్ట్ నాన్ ఫీచర్ ఫిలిం అయినా, బెస్ట్ డైరెక్టర్ యొక్క బెస్ట్ తొలి సినిమా మధ్యంతర, ఇది కూడా సరైనదే. బెస్ట్ డాక్యుమెంటరీ రంగవైభవ, ఇది సరైనది కాదు. Best animated film the coconut tree, ఇది కూడా సరైనది అని చెప్పవచ్చు. సరికానిది ఆప్షన్ 3 అని చెప్పవచ్చు. తర్వాత ప్రశ్న చూద్దాం. 2025 పద్మ విభూషణ్ గ్రహీతలకు సంబంధించి వారి వారి రంగాలతో జతపరచండి అని చెప్పి అడగడం జరిగింది. దీనికి సంబంధించిన సరైన సమాధానం ఒకసారి మనం చూసుకున్నట్టయితే వాసుదేవ్ నాయక్ గారు సాహిత్యం మరియు విద్యకు సంబంధించిన వారు, డి నాగేశ్వర రెడ్డి గారు వైద్యానికి సంబంధించిన వారు, శారద సిన్హా గారు కళలకు సంబంధించిన వారు, జగదీష్ సింగ్ కేహర్ గారు మనం ఒకసారి గమనించినట్టయితే ప్రజా సంబంధాలకు సంబంధించిన వారు అని చెప్పవచ్చు. తర్వాత ప్రశ్న చూద్దాం. ఈ కింది వాళ్ళు ఆర్థిక శాస్త్రంలో సెర్విజిస్ రెక్స్ బాంక్ బహుమతి 2024 పొందని వారు ఎవరు అని చెప్పి అడగడం జరిగింది. విక్టర్ ఆంబ్రోస్ అని చెప్పవచ్చు. తర్వాత ప్రశ్న చూద్దాం. నవంబర్ 5, 2024న జరిగిన ప్రపంచ boxing federation super feather weight ప్రపంచ టైటిల్ గ్రహీత ఎవరు అని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం మన్దీప్ జాంగ్రా అని చెప్పవచ్చు. తర్వాత ప్రశ్న చూద్దాం. ఇక్కడ మనకు ఒక లిస్ట్ ఇచ్చేసి ప్యారిస్ ఒలింపిక్ సంబంధించి అవి పొందిన పతకాలకు సంబంధించి సంఖ్యలతో జతపరచండి అని అడగడం జరిగింది. దానికి సంబంధించిన సరైన సమాధానం చూద్దాం. జపాన్ చూసుకున్నట్టయితే 45 పతకాలను సాధించడం జరిగింది. చైనా చూసుకున్నట్టయితే మనకు 91 పతకాలు సాధించడం జరిగింది. అమెరికా ఒకసారి చూసుకున్నట్టయితే 126 పతకాలు సాధించడం జరిగింది. ఆస్ట్రేలియా 53 పతకాలు సాధించడం జరిగింది అని చెప్పవచ్చు. ఇది మనకు కరెంట్ అఫైర్స్ సంబంధించి పూర్తి డీటెయిల్స్ అని చెప్పవచ్చు. ఈ వీడియోని పోలీస్ కానిస్టేబుల్ మరియు ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళందరికీ కూడా షేర్.